Gandhi Bhavan వద్ద ఏఈఈ అభ్యర్థులు నిరసనకు దిగారు. నోటిఫికేషన్ ఇచ్చి రెండేళ్లు దాటినా ఏఈఈ అభ్యర్థుల అంశం కొలిక్కి రాలేదు. డాక్యుమెంటేషన్ జరిగి మూడు నెలలు గడిచినా అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మంత్రులకు, అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకుండా పోయిందని అభ్యర్థులు వాపోయారు. గాంధీ భవన్ వద్ద మోకాల మీద కూర్చొని అభ్యర్థులు ఆందోళన చేశారు. మార్చిలో వన్ పాయింట్ టూ రేషియోలో కమిషన్ అభ్యర్థులను సెలెక్ట్ చేసింది. లీకేజ్ వల్ల ఇప్పటికే ఏడాది సమయాన్ని కోల్పోయామని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ ఏడబ్ల్యూ అభ్యర్థుల అంశం ఇప్పటివరకు కూడా కొలిక్కి రాలేదు. దీంతో ఫైనల్ వాళ్ళు గాంధీ భవన్ మెట్లెక్కాల్సిన పరిస్థితి ఏడబ్ల్యూ అభ్యర్థులకు వచ్చింది. అయితే వీళ్ళు ఎన్ని ఎన్ని రోజులు అని ఇలా ధర్నా చేస్తున్నారు, అసలు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు, ఒకసారి వారి మాటల్లో తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఎప్పుడు మీకు నోటిఫికేషన్ ఇచ్చారు, మీకు ఎగ్జామ్ ఎప్పుడు జరిగింది, ఎన్ని రోజులు అయింది ఇప్పటివరకు?
మాకు సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ టూలో నోటిఫికేషన్ ఇచ్చారండి. ఫస్ట్ ఎగ్జామ్ జనవరిలో అయింది. సెకండ్ టర్మ్ మళ్ళీ లీక్ పేపర్ లీకేజ్ వల్ల మేలో జరిగింది ఎగ్జామ్. దాని తర్వాత ఫైనల్కి మాకు ఆగస్ట్లో వచ్చింది. దాని తర్వాత మళ్ళీ జిఆర్ఎల్ సెప్టెంబర్లో వచ్చింది. డీవీ మొన్న మార్చ్లో జరిగింది. ఇప్పుడు దాకా ఇంకా ఫైనల్ లిస్ట్ లేదు, అపాయింట్మెంట్ లెటర్స్ ఏం లేవు. తో సో మాకు ఇప్పటికే వన్ వన్ ఇయర్ పైన అయిపోయింది. సో తొందరగా మాకు అపాయింట్మెంట్స్ ఇవ్వాలి అని చెప్పేసి మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నాం.
ఇప్పటివరకు మీరు మంత్రులని అందరినీ కూడా కలిశారు కదా, అధికారులను కూడా, వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది?
అందరూ అదే అంటున్నారండి, తొందరలో వస్తుంది. ఇప్పుడు దాకా ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ అని అన్నారు. ఎలక్షన్ కోడ్ కూడా అయిపోయింది. అందుకని ఇప్పుడన్నా ఇంక ఇవ్వాలని చెప్పేసి మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము.
మార్చిలో one is to two ratio మీకు ప్రకటి ఆల్రెడీ పంపించారు కదా, అంటే ఎలక్షన్ కోడ్ ఉందని దానికి ఏమైనా అడ్డంకి ఉంటుందా ఎలక్షన్ కోడ్?
వాళ్ళైతే అన్నారండి, అంటే టీఎస్పీఎస్సీ హెల్ప్ డెస్క్కి కానీ అట్లా కాల్ చేస్తే ఎలక్షన్ కోడ్ తర్వాత ఇస్తాము, మీకు అనౌన్స్ చేస్తాము అన్నట్టు అన్నారండి.
అపాయింట్మెంట్ లెటర్స్ ఆలస్యంగా ఇవ్వడం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురు ఎదుర్కొంటున్నారు?
ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది అవుతుంది. మేము చాలా ఇయర్స్ అవుతుంది ప్రిపేర్ అయ్యి, కానీ ఇప్పటివరకు ఏం అసలు ఏమంటే కొంచెం కూడా అసలు ఏం ఇవ్వట్లేరు. ఎన్ని టైమ్స్ వెళ్ళినా కూడా వస్తుంది, తొందరలో వస్తుంది, వన్ మంత్లో వస్తుంది, టూ డేస్లో వస్తుంది అలా అంటూనే ఉన్నారు. చాలా మినిస్టర్స్ని కలిసినాం మేము, అయినా కూడా ఇంకేం రెస్పాన్స్ లేదు వాళ్ళ నుండి. సో తొందరగా రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం మేము కూడా.
అంటే ఎంత ఎన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి మొత్తం ఏడబ్ల్యూలో, ఎన్ని పోస్టులు ఉన్నాయి మొత్తం?
ఫిఫ్టీన్ ఫార్టీ పోస్ట్స్ ఉన్నాయి. సివిల్, మెకానికల్, అగ్రికల్చర్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి ఫిఫ్టీన్ ఫార్టీ పోస్ట్స్ ఉన్నాయి. అన్ని గెస్టెడ్ పోస్ట్స్ అనమాట. సో టెక్నికల్ జాబ్స్ అనమాట. మా టెక్నికల్ వాళ్ళని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు అసలు. ఎప్పుడు group one, group two, group three కదా, కొంచెం మమ్మల్ని కూడా పట్టించుకోవాలని కోరుకుంటున్నాం అంతే.
అంటే అపాయింట్మెంట్లు తొందరగా చేస్తే మీకు ఎట్లాంటి హెల్ప్ అవుతుంది అది? అంటే ఇతర జాబ్లో కూడా అప్లై చేసుకున్నారా?
మేము గర్ల్స్మే కదా, మమ్మల్ని ఫస్ట్ బయటకు పంపించడమే ఎక్కువ. ఇంకా మాకు జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబ్ వచ్చింది, సివిల్ ఇంకా అందులో కొందరికి హోప్స్ ఉంటాయి కదా. సో మాకు తొందరగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. మేము కూడా ఫైనాన్షియల్ కొంచెం బాగుంటామని చెప్పేసి కోరుకుంటున్నాం.
అంటే చాలామంది ఇతర ఎగ్జామ్లు కూడా రాసి ఉంటారు కదా పోటీ ఎగ్జామ్స్, ఇవి లేట్గా రావడం వల్ల దానికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా మీకు?
ఎఫెక్ట్ ఉంటుంది సార్. ఇప్పుడు మాకు ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఇచ్చేస్తే మేము దీనికి ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటాము. సో వేరే వాటికి మేము వెరిఫికేషన్ కూడా అటెండ్ అవ్వం కదా. మా ఎగ్జామ్ జరిగి కూడా అంటే ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చి టూ ఇయర్స్ అయిపోయింది. మేము రీ ఎగ్జామ్ రాసి వన్ ఇయర్ అయిపోయింది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయి త్రీ మంత్స్ అయింది. కానీ ఇటువంటి ఇప్పటి వరకు మాకు టీఎస్పీఎస్సీ నుంచి ఎలాంటి ఫైనల్ లిస్ట్ రాలేదు. దీనివల్ల చాలామంది డిప్రెషన్కి వెళ్ళిపోవడం కానీ ఫైనాన్షియల్గా కానీ చాలామంది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో కొంచెం టీఎస్పీఎస్సీ కానీ గవర్నమెంట్ కానీ చొరవ తీసుకొని మా ప్రాబ్లం తొందరగా సాల్వ్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మేము.
ఎంత ఎంతమంది అంటే మొత్తం ఎంతమంది అప్పట్లో దీనికి పోటీ పడ్డారన్న ఈ ఎగ్జామ్ కోసం?
టోటల్ ఎగ్జామ్కి ట్వంటీ సిక్స్ థౌసండ్ మెంబర్స్ రాసిరు సార్. వన్ ఇష్యూ టూకి రేషియో కింద ఒక three thousand five hundred members వెరిఫికేషన్కి అటెండ్ అయ్యాము. ఫిఫ్టీన్ ఫార్టీ పోస్టుల కోసం అందరం వెయిట్ చేస్తున్నాం సార్.
ఎట్లాంటి అంటే లేట్గా అపాయింట్మెంట్లు లేట్గా ఇవ్వడం వల్ల అంటే దాదాపు మూడు నెలలు అయిపోయింది, ఎలాంటి ఇబ్బందులను మీరు ఎదుర్కొంటున్నారు?
మేము ఎగ్జామ్ మాకు రిజల్ట్ ఎగ్జామ్స్ రాసిన సంవత్సరం అయిందండి. ఇప్పుడు మనకి డైలీ రెగ్యులర్ బేసిస్లో టీఎస్పీఎస్సీ కలుస్తున్నాము. చైర్మన్ ఏమంటున్నా అంటే మీ లిస్ట్ రెడీగా ఉందంటున్నారు. మీ లిస్ట్ రెడీగా ఉంటున్నప్పుడు ఒకరోజేమో మళ్ళీ ఒకరోజేమో లిస్ట్ రెడీగా ఉందంటున్నాడు. తర్వాత చూస్తేనేమో గ్రూప్ ఫోర్ డీవీ రిలీజ్ చేసినారు. ఇప్పుడు మా అపాయింట్మెంట్స్ ఇవ్వ ముందుకే గ్రూప్ ఫోర్ డీవీ ఇస్తున్నారు డాక్యుమెంట్ వెరిఫికేషన్. మా దాంట్లో ఒక రెండు వందల మంది వరకు గ్రూప్ ఫోర్ వచ్చినది. దీనివల్ల బ్యాక్లాగ్ కూడా ఛాన్స్ ఉంటుంది అన్నమాట. ఇది కూడా గవర్నమెంట్ స్పందించాలి దీని గురించి. ఆల్రెడీ గురుకుల వాళ్ళు కూడా రిలొకేషన్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మాది అపాయింట్మెంట్ ఇచ్చేస్తే మేము group four document verification attend అవ్వము. అది కూడా గవర్నమెంట్ ఆలోచించాలి. మాది అంతా వెరిఫికేషన్ ప్రాసెస్ అయిపోయింది. ఒక లిస్ట్ ఒకటి ఫైనల్ లిస్ట్ వచ్చేస్తే మేము గవర్నమెంట్కి సర్వే చేద్దాం అనుకుని రెడీగా ఉన్నామండి. తొందరగా మా లిస్ట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము.
ప్రజా ప్రజాభవన్కి కూడా వెళ్ళి అక్కడ కూడా మీరు లెటర్ ఇచ్చినట్టున్నారు కదా, ప్రజాభవన్ మంత్రులకు కూడా ఇచ్చారు కదా, ఎలాంటి రెస్పాన్స్ ఉంది వాళ్ళ నుంచి?
మాకేమైనా ప్రజావాణిని మేము ప్రతి మంగళవారం ఇచ్చిన కలిసినప్పుడు మాకు ఓన్లీ మెసేజ్ వచ్చింది తప్ప ఇంతవరకు ప్రభుత్వం నుంచి మాకు ఎటువంటి స్పందన లేదు. టీఎస్పీఎస్సీ రెగ్యులర్ కలిసినా కానీ వాళ్ళు ఇది ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారు. ఫస్ట్ ఎమ్మెల్యే ఎలక్షన్ కూడా అని చెప్పి అప్పుడు నష్టపోయాం. తర్వాత ఎంపీ ఎలక్షన్ కూడా అప్పుడు నష్టపోయాం. ఇప్పుడు ఎలక్షన్ ఎలాంటి ఎలక్షన్ కూడా లేదు. ఇప్పుడు లిస్ట్ కూడా రెడీగా ఉందంటున్నారు. ఇప్పుడు లిస్ట్ అప్లోడ్ చేస్తే మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ రావడానికి ఛాన్స్ ఉంది. తొందరగా గవర్నమెంట్ స్పందించి మా అపాయింట్మెంట్ ఆర్డర్ తొందరగా ఇచ్చేలా మేము కోరుకుంటున్నాం అందరం.
ఉన్న వాళ్ళందరూ తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి ఉంటారా లేదా?
ప్రతి జిల్లాల నుంచి అందరం అనుకోని ప్రతి జిల్లా నుంచి వస్తున్నాము. ఇప్పటికే సంవత్సరం లాస్ అయింది, ఇంకా నాకు ఇంకా నష్టపోతున్నాం అని అందరూ అనుకొని అందరూ సొంతంగా ఎవరి వాళ్ళు సొంత ఊరు నుంచి నిన్ననే బయలుదేరి వచ్చినాం. ఒక్కొక్క విలేజ్ నుంచి చాలా దూరం నుంచి వచ్చినాను. సో మాకు తొందర రిజల్ట్ ఇస్తే మేము హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోదాం. లేకపోతే ఇటువంటి ఇట్లా ధర్నా ఇట్లా చేయడానికి మేము కంటిన్యూ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము.
రైట్, దాదాపు రెండు సంవత్సరాల క్రితం నోటిఫికేషన్ ఇచ్చిన ఏడబ్ల్యూ అంశం ఇప్పటివరకు కూడా ఎలాంటి కొలిక్కి రాలేదు. ఇప్పటికే సంవత్సరం ఏడాది పాటు కూడా తమ విలువైన సమయం కోల్పోయాము, రోడ్ల మీద ధర్నాలు చేశాము, అదేవిధంగా మంత్రులకు కూడా వినతి పత్రం ఇచ్చాము, కానీ ఇప్పటివరకు ఎవరు కూడా ఒక భరోసాని ఇవ్వలేదు. అయితే వెంటనే ఈ అపాయింట్మెంట్ లెటర్స్ కనుక ఇచ్చేస్తే మిగి మిగిలిన జాబ్లకు కూడా తాము పోటీ పడే అవకాశం ఉంటుంది. మిగిలిన జాబ్లకు కూడా సెలెక్ట్ అయిన వాళ్ళం చాలామంది ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే అపాయింట్మెంట్ లెటర్లు ఏఈడబ్ల్యూ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ ఇవ్వ వాళ్ళ అభ్యర్థులకు అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వాలని వాళ్ళు గాంధీ భవన్ దగ్గర నిరసన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ అఖిల్తో విశాల్, స్వతంత్ర న్యూస్.